Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు పెద్ద చిక్కుడుకాయల కూర ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా రకాలుగా చేసుకుంటారు. నేను ఇవాళ మీకు చూపించేది ఎంతో సింపుల్గా చేసుకునే విధానం. దానికి చిక్కుడుకాయలని ఈనెలు తీసేసి పుచ్చులు లేకుండా చూసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒలుచుకొని. ఆ తర్వాత కుక్కర్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఈ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో ఒక్కసారి డిప్ చేసి ఆ తర్వాత ఇందులో వేసేసుకుంటే, అందులో కుక్కర్లో కొంచెం ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ముక్కలు మరీ మెత్తగా అయిపోయి లసలసలాడకుండా ఉంటాయి కుక్కర్లో పెట్టినా కానీ. ఆ తర్వాత అలా వేసేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపోయినట్టుగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని చాలా తక్కువ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ వేసి వార్చేస్తే దానిలో పోషకాలు పోయే అవకాశం ఉంది. అందుకని ఒకసారి ముక్కలు కలియబెట్టేసి జస్ట్ అలా ఒక చిన్న పావు గ్లాస్ కన్నా తక్కువ వాటర్ అలా వేసేసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోండి. ఆ తర్వాత అదిగో ముక్కలు ఆ విధంగా ఉంటాయి, ఎక్కువ నీరు ఏమి ఉండదు, ఇంకిపోతుంది, వార్చేసుకోవచ్చు ఒకవేళ మిగిలినా కానీ. ఆ తర్వాత బాణీలో నూనె వేసుకొని పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చి పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం మిర్చి వేసుకొని ఆ తర్వాత ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో వార్చి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలను అందులో వేసేసి కొంచెం కరివేపాకు వేసుకొని curry పౌడర్, ఈ curry పౌడర్ అంటే ధనియాలు, జీలకర్ర, నువ్వులు, మన మిరియాలతో కలిపి డ్రై రోస్ట్ చేసి చేసిన పౌడర్ వేసుకొని దానిలో కొంచెం కారం కూడా వేసేసి జస్ట్ అలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టి ఒక్క నిమిషం సిమ్లో ఉంచి మగ్గిచ్చేస్తే కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.